నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము అయోధ్యాకాండము 46వ సర్గ, 46వ సర్గ. శ్రీరాముడు సీతాలక్ష్మణ సమేతుడై తమసానదీ తీరమున నివసించుట, తల్లిదండ్రులను గూర్చి అయోధ్యా నగరమును గూర్చి చింతించుట, పురవాసులు నిద్రించుచుండగా వారిని విడిచి అరణ్యము వైపు వెళ్ళిపోవుట. తతస్తు తమసా తీరం రమ్యమాశ్రిత్య రాఘవః సీతాముద్వీక్ష్య సౌమిత్రిమిదం వచనమబ్రవీత్. పిమ్మట రాముడు సుందరమైన ఆ తమసా తీరమును చేరి సీతను చూచి లక్ష్మణునితో ఇట్లు పలికెను. ఇయమద్య నిశా పూర్వా సౌమిత్రే ప్రహితావనం వనవాసస్య భద్రం తే సనోత్కంఠితుమర్హసి. ఓ లక్ష్మణా, మనము వనమునకు పంపబడితిమి కదా. నేడు ఇది మన వనవాసములో మొదటి రాత్రి. నీవు ఏ విధముగను బెంగ పెట్టుకొనకుము. పశ్య శూన్యాన్యరణ్యాని రుదంతీవ సమంతతః యథా నిలయమాయద్భిర్నిలీనాని మృగద్విజైః. మృగములును పక్షులును వాటి వాటి స్థానములకు చేరి అణగియుండగా శూన్యములైన ఈ అరణ్యములు నలువైపులా ఏడ్చుచున్నట్లు ఉన్నవి. అద్యాయోధ్యాతు నగరీ రాజధానీ పితుర్మమ సస్త్రీ పుంసా గతానస్మాన్ శోచిష్యతి న సంశయః. ఇప్పుడు మా తండ్రిగారి రాజధాని అయిన అయోధ్యానగరములోని స్త్రీ పురుషులందరును మనము విడిచి వచ్చినందుకు దుఃఖించుచుందురు, సందేహము లేదు. అనురక్తాహి మనుజా రాజానం బహుభిర్గుణైః త్వాం చ మాం చ నరవ్యాఘ్ర శత్రుఘ్న భరతౌ తథా. అనేకమైన గుణములను బట్టి పౌరులకందరికిని రాజుపైనను నీపైనను నాపైనను భరత శత్రుఘ్నులపైనను చాలా ప్రేమ ఉన్నది. పితరం చానుశోచామి మాతరం చ యశస్వినీం అపి వాంధౌ భవేతాం తు రుదంతౌ తావభీక్ష్ణశః. నా తండ్రియు కీర్తిమంతురాలైన నా తల్లియు నా కొరకై ఎక్కువగా ఏడ్చి ఏడ్చి గుడ్డివారైపోవుదురేమోనని దుఃఖించుచున్నాను. భరత ఖలు ధర్మాత్మా పితరం మాతరం చ మే ధర్మార్థకామసహితైర్వాక్యైరాశ్వాసయిష్యతి. ధర్మాత్ముడైన భరతుడు ధర్మార్థ కామములను బోధించు మాటలతో నా తల్లిదండ్రులను తప్పక ఓదార్చగలడు. భరతస్యానృశంసత్వం విచింత్యాహం పునః పునః నానుశోచామి పితరం మాతరం చాపి లక్ష్మణ. ఓ లక్ష్మణ, మాటి మాటికి భరతుని మంచితనమును గూర్చి తలచుకొనినప్పుడు నాకు తల్లిదండ్రుల విషయమున చింత ఏమియూ కలుగుటలేదు. త్వయా కార్యం నరవ్యాఘ్ర మామనువ్రజతాకృతం అన్వేష్టవ్యా హి వైదేహ్యా రక్షణార్థే సహాయతా. నరులలో శ్రేష్ఠుడవైన ఓ లక్ష్మణ, నన్ను అనుసరించి వచ్చి నీవు మంచి పని చేసితివి. సీతను రక్షించుకొనుటకు సహాయము కావలెను కదా. అద్భిరేవతు సౌమిత్రే వత్స్యామ్యద్య నిశామి మాం ఏతద్ధి రోచతే మహ్యం వన్యేపి వివిధే సతి. లక్ష్మణ, ఈ రాత్రి ఉదకము మాత్రమే త్రాగి ఉండెదను. అనేక విధములైన వన్య పదార్థములు లభించుచున్నను ఇప్పుడు నాకు ఇట్లు ఉండుటయే ఇష్టము. ఏవముక్త్వా తు సౌమిత్రిం సుమంత్రమపి రాఘవః అప్రమత్తస్త్వమశ్వేషు భవ సౌమ్యేత్యువాచ. రాముడు లక్ష్మణునితో ఇట్లు చెప్పి, ఓ సౌమ్యుడా, నీవు అశ్వములను జాగ్రత్తగా చూచుకొనుచుండుము అని సుమంత్రుని ఆదేశించెను. శోశ్వాన్ సుమంత్రః సంయమ్య సూర్యేస్తం సముపాగతే ప్రభూతయవసాన్ కృత్వా బభూవ ప్రత్యనంతరః. సూర్యుడు అస్తమించిన పిమ్మట సుమంత్రుడు మేయుచున్న గుర్రములను కట్టివేసి వాటికి అధికముగా గడ్డివేసి వాటి దగ్గరనే ఉండెను. ఉపాస్యతు శివాం సంధ్యాం దృష్ట్వా రాత్రిముపస్థితాం రామస్య శయనం చక్రే సూతః సౌమిత్రిణా సహ. సుమంత్రుడు సంధ్యోపాసనము చేసి రాత్రి వచ్చినట్లు గుర్తించి రామునకు లక్ష్మణునకు శయనము ఏర్పరచెను. తాం శయ్యాం తమసా తీరే వీక్ష్య వృక్షదళైః కృతాం రామః సౌమిత్రిణా సార్ధం సభార్యః సంవివేశః.
రాముడు తమసా తీరమునందు చెట్ల ఆకులతో ఏర్పరచిన ఆ శయ్యను చూచి సీతా సమేతుడై శయనించెను. లక్ష్మణుడు కూడా శయనించెను. సభార్యం సంప్రసుప్తం తం భ్రాతరం వీక్ష్య లక్ష్మణః కథయామాస సూతాయ రామస్య వివిధాన్ గుణాన్. ఆ విధముగా రాముడును సీతయు నిద్రించుచుండగా చూచి లక్ష్మణుడు రాముని అనేక సద్గుణములను సుమంత్రునకు వర్ణించి చెప్పెను. జాగ్రతో హ్యేవ తాం రాత్రిం సౌమిత్రే రుదితో రవిః సూతస్య తమసా తీరే రామస్య బ్రువతో గుణాన్. ఆ తమసా తీరమున లక్ష్మణుడు సుమంత్రునకు రాముని గుణములను గూర్చి వర్ణించుచూ మేల్కొనియుండగానే రాత్రి గడచి సూర్యుడు ఉదయించెను. గోకులాకుల తీరాయాస్తమసాయా విదూరతః అవసత్తత్ర తాం రాత్రిం రామః ప్రకృతిభిః సహ. రాముడు ఆ రాత్రి తన వెంబడి వచ్చిన ప్రజలతో గోసముదాయముచే వ్యాకులమైన తీరముగల తమసానదికి దూరముగా నివసించెను. ఉత్థాయ సమహాతేజాః ప్రకృతిస్థాని శామ్య చ అబ్రవీద్భ్రాతరం రామో లక్ష్మణం పుణ్యలక్షణం. మహాతేజశాలియగు ఆ రాముడు నిద్రలేచి ఆ ప్రజలను చూచి శుభమైన లక్షణములు గల సోదరుడైన లక్ష్మణునితో ఇట్లు పలికెను. అస్మద్యపేక్షాన్ సౌమిత్రే నిరపేక్షాన్ గృహేష్వపి వృక్షమూలేషు సంసుప్తాన్ పశ్య లక్ష్మణ సాంప్రతం. ఓ లక్ష్మణ, ఈ పౌరులందరూ మనపై ప్రేమతో గృహములపై ఆపేక్షను కూడా విడచి వచ్చి ఇప్పుడు చెట్ల కింద నిద్రించుచున్నారు, చూడుము. యథైతే నియమం పౌరాః కుర్వంత్యస్మన్నివర్తతే అపి ప్రాణాన్యశిష్యంతి నతు త్యక్ష్యంతి నిశ్చయం. ఈ పౌరులందరును మనలను వెనుకకు మరల్చుటకు చూపు పట్టుదలను చూడగా వీరు ప్రాణములనైనా విడుతురు కాని తమ నిశ్చయమును విడువరు అని తోచుచున్నది. యావదేవతు సంసుప్తాస్తావదేవ వయం లఘు రథమారుహ్య గచ్ఛామ పంథానమకుతో భయం. ఈ పౌరులు నిద్ర నుండి మేల్కొను లోపుగా మనము రథమెక్కి శీఘ్రముగా ఎట్టి భయములేని మార్గమున వెళ్ళెదము. అతో భూయోపి నేదానీమిక్ష్వాకుపురవాసినః స్వపేయురనురక్తామాం వృక్షమూలాని సంశ్రితాః. మనము ఇట్లు చేసినచో నాపై ప్రేమగల ఈ అయోధ్యా పౌరులు చెట్ల మొదళ్లలో ఈనాడు నిద్రించుచున్నట్లు మరల నిద్రించుటకు అవసరముండదు. పౌరాహ్యాత్మకృతా దుఃఖాద్విప్రమోక్ష్యా నృపాత్మజైః నతు ఖల్వాత్మనా యోజ్యా దుఃఖేన పురవాసినః. పౌరులకు తమ వలన ఏదైనా దుఃఖము కలిగినచో దానిని రాజకుమారులు తొలగించవలెను. స్వయముగా పురవాసులకు దుఃఖము కలిగించకూడదు. అబ్రవీల్లక్ష్మణో రామం సాక్షాద్ధర్మమివ స్థితం రోచతే మే తథా ప్రాజ్ఞ క్షిప్రమారుహ్యతామితి. లక్ష్మణుడు మూర్తీభవించిన ధర్మము వలె ఉన్న రామునితో, బుద్ధిశాలివైన ఓ రామా, నీవు చెప్పినది నాకు కూడా ఇష్టమగుచున్నది, శీఘ్రముగా రథమునెక్కుము అని పలికెను. అథ రామో బ్రవీచ్ఛ్రీమాన్ సుమంత్రం యుజ్యతాం రథః గమిష్యామి తతోరణ్యం గచ్చ శీఘ్రమితః ప్రభో. పిమ్మట తేజశ్శాలి అయిన రాముడు సుమంత్రునితో, ఓ సమర్థుడా, రథమును కట్టుము, దీనిపై అరణ్యమునకు వెళ్ళెదను, ఈ ప్రదేశము నుండి శీఘ్రముగా వెళ్ళెదము అని పలికెను. సూతస్తతః సత్వరితః స్యందనం తైర్హయోత్తమైః యోజయిత్వాథ రామాయ ప్రాంజలిః ప్రత్యవేదయత్. పిమ్మట ఆ సారథి తొందరగా రథమునకు గుర్రములు కట్టి రామునకు నమస్కరించి రథము సిద్ధముగానున్నదని చెప్పెను. అయం యుక్తో మహాబాహో రథస్తే రథినాం వరా త్వమారోహస్వ భద్రం తే ససీతః సహ లక్ష్మణః. రథికులలో శ్రేష్ఠుడవైన ఓ రామా, ఈ రథమును కట్టితిని. ఓ ఆజానుబాహు, నీవు సీత లక్ష్మణుడు దీనిపై ఎక్కుము, నీకు క్షేమమగుగాక. తం స్యందనమధిష్ఠాయ రాఘవః సపరిచ్ఛదః శీఘ్రగామాకులావర్తాం తమసామతరన్నదీం. రాముడు తన పరికరములతో కూడా రథమునెక్కి సుడులతో వ్యాకులమై శీఘ్రముగా ప్రవహించు తమసా నదిని దాటెను. ససంతీర్య మహాబాహుః శ్రీమాన్ శివమకంటకం ప్రాపద్యత మహామార్గమభయం భయదర్శినాం. మహాబాహువు శ్రీమంతుడు అయిన ఆ రాముడు తమసా నదిని దాటి మంగళకరము, బాధలు లేనిది, భయపడు వారికి కూడా భయమును కలిగించనిది అయిన మహామార్గమును పొందెను.
ప్రాచ్యపతిలోని ప్రపేదే తమసా మార్గమభయం క్షేమదర్శనం అను పాఠము బాగున్నది. భయము లేనిది క్షేమంకరముగా కనపడేది అయిన అని అర్థము. భయమును చూచేవారికి అభయమైనది అనునది అంతగా బాగులేదు. భయపడేవారికి కూడా ఆ మార్గంలో భయమేది ఉండదని భావము చెప్పుకొనవలెను. మోహనార్థం తు పౌరాణాం సూతం రామోబ్రవీద్వచః ఉదంముఖ ప్రయాహిత్వం రథమాస్థాయ సారథే ముహూర్తం త్వరితం గత్వా నివర్తయ రథం పునః యథా న విద్యుః పౌరామాం తథా కురు సమాహితః. ఆ పౌరులను మోసగించుటకై రాముడు సుమంత్రునితో ఇట్లు పలికెను. ఓ సుమంత్రా, నీవు రథమెక్కి కొంత దూరము ఉత్తరము వైపు వెళ్లి మరల రథమును వెనుకకు తిప్పుము. నీవు సావధాన చిత్తుడవై పౌరులకు నా విషయము తెలియకుండునట్టు చూడుము. రామస్య వచనం శ్రుత్వా తథా చక్రే స సారథిః ప్రత్యాగమ్య చ రామస్య స్యందనం ప్రత్యవేదయత్. సుమంత్రుడు రాముని ఆజ్ఞ ప్రకారము ఆ విధముగా చేసి తిరిగి వచ్చి రామునకు రథము సిద్ధముగా ఉన్నట్లు తెలిపెను. తౌ సంప్రయుక్తం తు రథం సమాస్థితౌ తదా ససీతౌ రఘువంశవర్ధనౌ ప్రచోదయామాస తతస్తురంగమాన్ ససారథిర్యేన పథా తపోవనం. సీతాసహితులైన రామలక్ష్మణులు చక్కగా కట్టబడిన ఆ రథమును ఎక్కగా సుమంత్రుడు గుర్రములను తపోవనము వైపు వెళ్ళు మార్గమునందు నడిపించెను. తతః సమాస్థాయ రథం మహారథః ససారథిర్దాశరథిర్వనం యయౌ ఉదంముఖం తం తు రథం చకారస ప్రయాణమాంగళ్య నిమిత్త దర్శనాత్. ఉత్తరాభిముఖముగా ప్రయాణము చేయుట మంగళకరమగుటచే సారథి ఆ రథమును ఉత్తరాభిముఖముగా నుండునట్లు చేసెను. మహారథుడైన రాముడు సారథితో ఆ రథమును ఎక్కి వనమునకు వెళ్ళెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే అయోధ్యాకాండే 46 సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవనారాయణ నమోస్తుతే. శ్రీరామ జయ రామ జయ జయ రామ.